కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పధకాలను ప్రజలకు తెలియజేసేందుకు ప్రజాపోరు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు విశాఖ ఉత్తర బీజేపీ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. ఉత్తర నియోజకవర్గంలోని తాడిచెట్లపాలెంలో నిర్వహించిన ప్రజాపోరు కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడంతో పాటు బీజేపీని మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ప్రజలంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు తదితర వాటిని వార్డు స్థాయిలో ప్రజలకు వివరిస్తామన్నారు.
వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాలుగా సీఎం రిలీఫ్
కట్టారు. నలభై రెండు కమ్యూనిటీ హాల్స్ కట్టిన.
ప్రజాపోరు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి మొదలు పెట్టాలి. కొన్ని సాంకేతిక కారణాలతోటి ఈ రోజు నుంచి మేము మొదలు పెట్టడం జరిగింది. ఈ ప్రజాపోరు యాత్రలో ఈ ప్రతి నియోజకవర్గంలో యాభై ప్లేసుల్లో మనము ప్రజలకి చైతన్యం తీసుకు తీసుకుని వచ్చే విధంగా చేయవలసిన బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. కేంద్ర నాయకత్వము అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారి నాయకత్వంలో, అట్లాగే మా జేపీ నడ్డా గారు దిశానిర్దేశం చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాపోరు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రజాపోరు యాత్ర చేపట్టి ఈ ఎలక్షన్స్ లోపల అంటే కనీసం నోటిఫికేషన్ వచ్చే లోపలే అంటే పది రోజుల ముందే మనము తప్పనిసరిగా యాభై ప్లేసుల్లో ప్రజాపోరు చెప్ చెప్పాలి, ప్రజాపోరు యాత్ర చేయాలని చెప్పి నిర్దేశం చేయటం జరిగింది. దాంట్లో భాగంగా బీజేపీ నార్త్ నియో నార్త్లో ఈరోజు మేము బీజేపీ పార్టీ తరఫున చేపట్టడం జరుగుతుంది విశాఖపట్నం నార్త్ కాన్స్టిట్యున్సీలో. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరన్నా ఓటు వేస్తే అది మన పిల్లల భవిష్యత్తుకి ఉరితాడు వేసిన దాంతో సమానం, అట్లాగే మన రాష్ట్రానికి ఉరితాడు వేసిన దాంతో సమానం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్న డబ్బుతోటి ప్రజల్ని మభ్యపెట్టి డబ్బులు ఇచ్చి, లేకపోతే వాళ్ళ దగ్గర ఓటుకి డబ్బు ఎంతో పెద్ద ఎత్తున డబ్బు ఇచ్చి వాళ్ళ దగ్గర ప్రమో ప్రలోభ పెట్టి ఓట్లు ఆ విధంగా వేసుకుందాము అనేది ఒక ప్రక్రియ. రెండో ప్రక్రియ దొంగ ఓట్లతోటి మనం నెగ్గుదామనేది రెండో ప్రక్రియ. దొంగ ఓట్లు ఎట్లాగా అరికట్టడం జరిగింది. నేను, మేడం పురంధేశ్వరి గారు, ఇతర బీజేపీ నాయకులు కేంద్రం ఢిల్లీలో ఉన్న కేంద్ర ఎన్నికల సంఘానికి మేము నివేదిక అప్పు చెప్పిన తర్వాత వెంటనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఏ విధంగా యాక్షను? ఇద్దరు ఐఏఎస్ని సస్పెండ్ చేశారు, ఐదుగురు సి సిఐల్ని సస్పెండ్ చేశారు తిరుపతిలో. అరే అసలు వాళ్ళని పట్టుకోవాల్సిన బాధ్యత ఉంది ఇప్పుడు ప్రభుత్వం పైన. అసలు ఎవరు చేయించారు ఈ విధంగా? కలెక్టర్ డైరెక్ట్గా చేయడు, అట్లాగే సిఐకి ఏమీ సరదా కాదు ఇది దొంగ పని చేయడానికి, వాళ్ళు ఏమీ చేయరు. మరి చేయించిన వాళ్ళని వదిలేయటం ఎట్లాగా? కాబట్టి తప్పనిసరిగా దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయించాలి. సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ అయితే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వారి సిబిఐ ఎంక్వైరీ వేసి ఎవరు చేయించారు, ఆ చేయించిన నేతలు ఎవరు, వాళ్ళని అసలు దోషుల్ని మానేసి ఈ ఐఏఎస్ని వాళ్ళు ఒకళ్ళని పనిష్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో తప్పనిసరిగా వాళ్ళని పనిష్మెంట్ ఇచ్చారు, మంచి పని చేశారు.
అసలు దొంగల్ని మాత్రం బయటకు తీయటం లేదు. ఆ దొంగల్ని కూడా బయటకు తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే వైఎస్ఆర్సీపీ ఎప్పుడైనా ఎవరైనా ఓటు వేయకూడదు అని చెప్పి మేము ఈ ఒక్కసారికి ఓటు వేయకూడదని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు అడిగే నైతిక హక్కు లేదు. మద్యపానం నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లకి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలకి ఓటు అడుగుతానని చెప్పిన పెద్ద మనిషి మరి ఏ ముఖంతో ఆయన ఓటు అడుగుతారు? మద్యపాన నిషేధం చేయలేదు. కరెంటు బిల్లులు తగ్గిస్తానని చెప్పి ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చెత్త పైన పన్ను వేసింది జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంటిపైన పన్నులు వేసింది పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో అత్యధికమైన పెట్రోల్ ధర, డీజిల్ ధర ఉన్నది మన జగన్మోహన్ రెడ్డి గారికి. అలా అసలు పిల్లలకి ఉద్యోగ ఉపాధి లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రజలందరూ కూడా దయచేసి ఒక్కసారి ఆలోచించవలసిందిగా మేము కోరుతూ, ఎట్టి పరిస్థితుల్లోని ఈ ఈ ఈ నిర నిరంతర నిరంకుశ పాలనని మనం బయటికి తోలవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ మేము కంకణం కట్టుకుని ఉన్నాము. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చేసారి ఏర్పాటు చేయలేరు, ప్రజలు కూడా ఆదరించరు. అందరికీ నమస్కారం.